ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. అతడు ఆ ప్రదేశంలో చాలా సంపన్నుడు. అతని చిన్న కుమారుడు తన తండ్రితో, నానా, నీకున్న ఆస్తిలో నా భాగము నాకు ఇప్పుడే పంచి ఇవ్వు అని అన్నాడు. అతను తన ఆస్తిని ఇద్దరు కుమారులకు పంచి ఇచ్చాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత చిన్న కుమారుడు తనకు వచ్చిన భాగమంతా అమ్మి ఆ డబ్బుతో ఇల్లు వదిలి స్నేహితులతో దూరదేశానికి వెళ్ళాడు. బుద్ధి లేకుండా ఆ డబ్బంతా ఖర్చు పెట్టేశాడు. అప్పుడు ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. అతని దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఆ సమయంలో అతని స్నేహితులు వదిలి వెళ్లారు. అప్పుడు అతడు ఒక వ్యవసాయదారుడి దగ్గర పనిచేయటానికి వెళ్ళాడు. అతడు పశువులు కాయమని పని అప్పగించాడు. అతడు ఎంతో ఆకలితో ఉన్నాడు. చివరికి పశువులు తినే పొట్టు తినటానికి సిద్ధపడ్డాడు. కాని ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. మా ఇంట్లో నాన్న దగ్గర పనిచేసే రోజువారీ కూలీలకు కూడా తినడానికి సమృద్ధిగా ఉంటుంది. కాని నేనిక్కడ పస్తులుంటున్నాను. మా నాన్న దగ్గరికి పోయి, నానా, నేను దేవునికి నీకు విరోధంగా పాపం చేశాను. నేను నీ కుమారుని అనిపించుకొనడానికి కూడా తగను. రోజూ నీ దగ్గర పనిచేస్తున్న కూలీలలో ఒకడిగా నన్ను చేర్చుకో అంటాను అని తన మనసులో అనుకొని తన తండ్రి దగ్గరికి ప్రయాణమయ్యాడు. ఇంటికి చేరుకున్న అతనికి తండ్రి ఘనస్వాగతముతో ఎదుర్కొన్నాడు. ఆనందం పట్టలేకపోయాడు. బంధువులను పిలిచి గొప్ప విందు చేశాడు. స్నేహితులారా, ఈ కథలో దేవుడు తండ్రిలాంటివాడు. తన ప్రజలు తప్పు మార్గంలో పోయినా వారిని తన బిడ్డలుగా దగ్గరికి తీసుకుంటాడు. బైబిల్ ఇలా సెలవిస్తుంది, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము అని. కాబట్టి మిత్రమా, మన తల్లిదండ్రులకు మనము విధేయులమై